బక్కోని ముయ్యర్రా, బక్కోని ముయ్యర్రా, బాగా వచ్చి దింగుతాను బక్కోని ముయ్యండి.
లోపడుకుంట్రా, ఆంటీ.
పట్టిర్రా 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 పట్టారే, పట్టుకోర్రా.
అన్న కాలే అన్న. అరే అట్ట దూకురా.
నేను పోతా.
అరే ఆగురా. నువ్వు కూర్చుంటా.
ఆడు తెస్తారా, పోయినప్పుడల్లా పాయింట్లు తెస్తారు రాడు. మొత్తం పట్టిర్రా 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 పట్టిర్రా, బక్కోని మూసిర్రా మూసిర్రా, బక్కోని బక్కోని మూసిర్రా. ఆడు భలే పట్టిర్రా.
నవ్వి అకన్నా.
వాజ్జా ఇసిరి తెంగిందిరా.
ఉచ్చబోసుకున్నాడు గాయస్, ఉచ్చబోసుకున్నాడు గాయస్.
వాజ్జా
ఉచ్చబోసుకున్నాడు.
పద్దెనిమిది పదిహేను.
మళ్ళీ వచ్చారు. మళ్ళా పట్టిర్రా, మళ్ళా మూసిర్రా, మళ్ళా మూసిర్రా. అవుట్ అవుట్ ఇక ఇంకెంతసేపు ఇక అవుట్ ఇక ఇక వదలండి, అవుట్ అయినలే కానీ ఇంకెంతసేపు ఉంటారు ఇక అవుట్లే కానీ అవుట్. ఏంది?
కబడ్డీ కబడ్డీ అంట అంటేనే
ఉమ్?
అవుట్ అంటే ఆడ అవుట్ అన్నట్టు.
ఇప్పుడే అవుట్ చేసింది.
ఇప్పుడు ఎవరు ఉన్నారండి బాగా?
కార్నర్ పోరా.
అటే వస్తాడు.
బక్కోడు మళ్ళీ వచ్చిర్రా.
దూకురా కాలం మీద చెప్తే.
పట్టర్రా పట్టర్రా, ఆడు మంచిగా పడితే పట్టరేందిరా.
కాలు గుంజిరా. తిప్పుతా తిప్పుతారా తిప్పుతారా, అరే మరి తిప్పుతారా.
వచ్చాయి వచ్చాయి.
తిప్పుతారా
సెకండ్ ఇయర్ వెళ్ళిపోతాడు.
తిప్పుతారా? డబల్ డబల్ యాంకిల్ డబల్ యాంకిల్
అరే రెండు కాళ్ళు పట్టుకోరా, రెండు కాళ్ళు పట్టుకోరా, కదలకుండా ఉంటాడు. ఆ? ఆ? ఇక్కడ మామూలు
ఎంత?
పదహారు
అనే నన్ను పట్టుకుంటావు
పదహారు పంతొమ్మిది
కబడ్డీ.
ఏడా?
ఇరవై ఒకటి ఎక్కురా.
చేయబడతావారా?
కాలు పట్టిందా? నువ్వు
పట్టిర్రా పట్టిర్రా పట్టిర్రా.
జాగ్రత్త పాయింట్ పైకి అనుకోరా, పాయింట్ పైకి అనుకోరా.
ఏమైందిరా?
పోరా.
నువ్వు
కబడ్డీ కబడ్డీ.
నువ్వు ఎవరికి భయపడకు, లోపలి భయపడకు, భయపడకు, ఎవరికి భయపడకు.
అంతే ఆడు, అంతే ఆడు.
అంతే ఆడు.
Out out right out right out right.
ముందే పోయిందా? బయటికి పోయిందా?
ఆ కౌలు ఇట్లా దోషిండ్రా, ఇట్లా పెట్టినా లేదా,
దయాలు అన్నాడు. నేను పెట్టినారా? నువ్వు దోసినారా? పట్టినా
ఇట్లా పెట్టిందా లేదా రా?
అన్నా పెట్టినా ఇట్లా పెట్టి ఇట్లా పెట్టి ఇట్లా పెట్టినా లేపినా అని పోయేస్తా.
లేపలే, నువ్వు లేపలే, అడ్డు పెట్టిన.
అన్న వీడియో తీస్తాను, అన్న అన్న చూపెట్టు.
అరే అరే పూర్తిగా రా,
ఏం ఇచ్చాను.
నిన్నుంటుంటే ఒక్క నిమిషం రచ్చి.
నేను దేవా రక్తం వస్తాను.
ఎంటీ రైడ్ ఆరా.
దొంగ కోళ్ళు పట్టకుంటారా?
ఒకటి.
దొంగ కోళ్ళు పట్టకుంటారా?
అరే
అది భలే పెద్ద.
స్పీడ్ అరే లోపలి పో.
తిరుగా
దొంగ పడ్డదిరా.
పోరాని తక్కువ అంచనా వేయకండి, దెంగుతారా?
తిరుగా తిరుగా.
అరే ఒక్క పాయింట్ తెచ్చినా ఏం కాదురా.
ఏ జరాన కంగారు పెడతానా?
ఏ నడే ఇటు కంగారు పడతావురా.
అరే భలే ఉంటాడు. అరే లెక్కడ నన్ను ఎక్కడ ఇస్తావురా లెగ్గు? ఇప్పుడు లెగ్గిరా.
ఆ లెగ్గితే
అట్లా కదా
వాడికి లెగ్గితే కిలోమీటర్ అంత వస్తా చూడు.
రా రా చూడరా నేను.
దా వచ్చు వచ్చాయి
నీకు అవసరం రెచ్చులు జడం అదే.
బెజాన్ అక్కడ.
వచ్చాయి
వచ్చి ఏం చేస్తాడా?
అవును.
టూ పాయింట్స్ పట్టారా. సూపర్.
పోడా.
అమ్మా.
నువ్వు పట్టమని వచ్చిన పట్టపోతే రే రే నువ్వు గిరి అని అంటావు. అనవారా?
ఏమైందిరా?
వీడు ఆ పట్టపోతేనేమో నువ్వు రాలే గీడే అని మొత్తుకుంటాడు, వస్తేనేమో నువ్వెందుకు వేసి వేసి అంటాడు.
పాప అవుట్ అయినాడు ఫీల్ అవుతాను.
పట్టపోతే నువ్వు
వాడు కాలు పడినా కింద పడ్డాడు, పండ పెట్టలే వాడు.
స్కోర్ ఎంతరా?
కింద పడ్డాడు.
ఆహా.
ఎంటీ చేసుకో, ఎంటీ చేసుకో. నువ్వెవరు నాకు ఎంటీ చేసుకుంటా
అది పెట్టించింది వాడు దీక్షిత్.
అట్లా ఉండాలంటే రైడ్ మంది కాదురా, అట్లా ఉండాలి కానీ ఎట్టైనా మూసేదిగా. పెద్ద నాకు ఆడే రాదు. అవుటా పోరా దేవాన్, పాయింట్ ఫైవ్ కంటే
దేవాన్ కన్నా
దేవాన్ కన్నా
దేవాన్ ఎంటీ చేసుకో.
నన్నే తిస్తాను ఎందుకని
నిన్నే
ఎంటీ పర్లే, నేను ఎంటీ చేయమన్నా కదా.
ఇంకెడు వస్తావురా అని. ఎంతకురా మ్యాచ్?
వచ్చి డాష్ దింగుతారు, గిట్ట గిట్ట కొడుతుంది అది.
మ్యాచ్ ఎంతకురా విన్ను?
తెలియదు
మరి ఎంతకు పెట్టుకున్నారు సార్? ఎట్లా మరి ఇది? ఫోర్ లేదు ఏం లేదా?
తెలుగు.
ఏమైందిరా ఈయనకి? ఇంజూర్ అయిందా? ఇంజూర్ అయిందారా? పట్టిర్రా పట్టిర్రా, హలో రారు. ఈడేందిరా కాలు కాలు పీక్కుంటాను.
First time.
ఏమైంది? మ్యాచ్ ఎంతకురా? స్కోర్ ఎంతకురా?
ముప్పై మూడు.
ముప్పై మూడు.
స్కోర్ అయిపోయింది. ఇరవై ఏడు ఇరవై ఏడు. దిశగా ఏమిటి వాడు దండం పెడతా.
ఎందుకురా ఆయనకి దండం పెట్టుడు ఎందుకురా?
ఎందుకు కొడతానవురా?
ఆయనకి దండం పెట్టుడు ఎందుకురా?
గుద్దుకుని నాకు
వాడిని పంపిన
బా
అన్నది
పాటుగా ఆగురా.
ఇంతకుముందు రెండు పాయింట్లు పట్టపోయినరా.
పోతాను ఆగాడు, రెండు పాయింట్లు పట్టపోయిండు.
నేను మళ్ళీ ఈసారి కూడా పట్టపోతారా?
పట్టవు ఆగవాడా.
ఏంది అది అట్లా ఎడతారేదిరా?
నడుము దోసిన అడుగు, ఇట్లా దోసిన అడుగురా, ఇట్లా దోసిండ్రా, నడుము దోసిన నేను ఇట్లా దోయలే,
ఎట్లా చేసింది ఇట్లా ఇట్లా
ఎట్లా
ఇట్లా దోసిన అడుగు అన్నాడు. వీడియో చూపడాను
వీడియో దార్రా.
మా అన్న.
ఆయనకి ఇచ్చి నన్ను చూపెట్టాను నువ్వు ఏడకు సర్వే ఇస్తాడు మంచిగా.
అరే ఇంకెంతసేపు రా?
అప్పుడు నేను మంచి నా ఇంట్లో
ఇంకెన్ని మ్యా ఇంకెన్ని కావాలా
ఇంకా రెండు మాయి ఆరు.
మీకు? ఆరు కావాలనా? వాళ్ళకి రెండా?
మేము మా కారు మీకు రెండు.
ఏ పోరా పోరా, రైడ్కి పో. రెండుదే రెండు పట్టుకోరా. ఏ తెత్తాడు మూచిగా పోరా పోరా పోరా. అయిపోయిరా వినరా, బక్కోడే గెలిచిండ్రా. బక్కోంటే మే గెలిచింది లాస్ట్కి.
మొడగాల
పోయిందిరా, బాగా ఆడినవరా ఈడైతే, బాగా ఆడింది.
వాడు ఆల్రౌండర్, నేను రైడర్.
సూపర్.
నడువు వాడు నడువు.
రైట్.